వేదిక పైన ఉన్నటువంటి సినీ ప్రముఖులందరికీ, వేదిక ముందున్నటువంటి సినీ ప్రముఖులకి, అలాగే మీడియా వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. రామసత్యనారాయణ గారు మీకు అందరికీ తెలిసిందే, ఆల్రెడీ మన ఇండస్ట్రీలో దాదాపు ఒక ఇరవై ఏళ్లగా రెగ్యులర్గా చిన్న సినిమాలు తీస్తున్న నిర్మాత గారు. ఇవాళ పదిహేను సినిమాలు ఒకేసారి ఒక ప్రొడ్యూసర్కి ఓపెనింగ్ జరగటం అనేది నిజంగా మన ఇండస్ట్రీలో ఇంతకు ముందు బహుశా ఒక హీరోకి, మా మిత్రుడు తారక రత్నకి తొమ్మిది సినిమాలు ఒకే రోజు హీరోగా ఓపెన్ అయినాయి. రామసత్యనారాయణ గారు ఫిఫ్టీన్ మూవీస్ ఒకేసారి మీరు ఓపెనింగ్ చేస్తున్నారు. మీరు ఫిఫ్టీన్ మూవీస్ విజయవంతంగా కంప్లీట్ చేసి అవి బాగా ఆడాలని, ప్రజలకి ఉపయోగపడే సినిమాలు కావాలని, అలాగే ఈ telugu film industry అంతా ఒక కుటుంబం లాంటిది. ఈ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులే. అందుకని ఈ telugu film industry బాగు కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని, ఏ సమస్య అయినా ఒక కుటుంబంగా అందరూ పరిష్కరించుకొని ప్రతి ఒక్కరూ telugu film industry విజయం కోసం, తెలుగు ఇండస్ట్రీలో హ్యాపీగా ఉండటం కోసం. ఇవాళ ఇండస్ట్రీ బాగుండాలంటే పెద్ద సినిమాలే కాదు, చిన్న సినిమాలు కూడా బాగుండాలి. ఇండస్ట్రీ బాగుండాలంటే కార్మికులు బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలంటే నిర్మాతలందరూ బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లో ప్రతి ఒక్కరూ బాగుండాలి, నిర్మాతలు బాగుండాలి, దర్శకులు బాగుండాలి, అన్ని క్రాఫ్ట్లు బాగుండాలి. సో ఈ గొప్ప కుటుంబంలో మీరు ఇవాళ చేస్తున్న ఈ కార్యక్రమం ఫిఫ్టీన్ మూవీస్ విజయవంతం కావాలని, మీరు మరిన్ని ఆర్టిస్టులకి అవకాశాలు ఇవ్వాలని ఆల్ the best Ramasatyanarayana గారు, wish you all the best.
నలభై ఏడు నిమిషాలకి ముహూర్తం కాబట్టి ఈ లోపుగా మా నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసిన మా పెద్దలందరినీ వేదిక మీదకి ఒక్కొక్కరిని పిలుస్తాను. ఒక్కొక్క రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా. ఎందుకంటే ఇంతటి గొప్ప కార్యక్రమానికి నా వెనకాల ఎంతోమంది నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళందరినీ కూడా వేదిక మీదకి సాధారణంగా ఒక్కొక్కరిని పిలుస్తాను నేను. తర్వాత మన ఫంక్షన్ అయిపోయిన తర్వాత పైకి రావడానికి అందరూ బిజీ బిజీగా ఉంటారు కాబట్టి ముందుగా శ్రీ చదలవాడ శ్రీనివాసరావు గారు, ఎవరికైనా ఆకలేస్తుంది అంటే డబ్బులు అడిగితే లేదా సాయం చేయమని అడిగితే ఆ భగవంతుని కోరుకుంటారు. కానీ మా చదలవాడ శ్రీనివాసరావు గారు ఎవరికి ఎక్కడ ఆకలేస్తుంది, ఎవరికి సాయం చేద్దామని ఒక మనుషులు పెట్టి వెతికిస్తూ ఉంటారు. అటువంటి గొప్ప వ్యక్తి మా చదలవాడ శ్రీనివాసరావు గారు. వారిని ఒకసారి వేదిక మీదకి వచ్చి ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
నమస్కారం. మా రామసత్యనారాయణ ఇన్ని సినిమాలు తీస్తూ ఇంతమంది కార్మికులకు పని కల్పిస్తూ సినిమా ఇండస్ట్రీకి వెన్నెముకగా ఉన్నారు. ఇటువంటి మంచి నిర్మాత ఇంకా ఇంకా ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ thanks.
అలాగే మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇచ్చేసిన శ్రీ కోలేడు దామోదర గారిని ఒకసారి వేదిక మీద మనం ఆహ్వానిస్తున్నా. మన ముహూర్తం పదకొండు ముప్పై ఏడు అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు పంద్రా ఆగస్ట్ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర శుభాకాంక్షలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఒక ఇది ఒక పండుగ రోజు. ఈ పండుగ భారతీయులందరి పండుగ, అన్ని మతాల పండుగ, అన్ని కులాల పండుగ. ఈ పండుగ రోజు మరి పదిహేను సినిమాలు ఒకటే రోజు క్లాప్ కొట్టడం అంటే ప్రపంచ రికార్డు. మరి రామసత్యనారాయణ గారు మా తెలంగాణ ప్రాంతంలో వాస్తవంగా సార్ ఎవరో ఒక్కరు సినిమా తీస్తారు, మళ్ళీ తర్వాత కనపడరు. మీరు వంద సినిమాలు దాటారు, మళ్ళీ చూస్తున్నా. ఫస్ట్ సినిమా తీసేటప్పుడు రెండు ఉంగరాలు ఉంటాయి, సినిమా తర్వాత ఉంగరాలు ఉన్నాయి. మా రామ్ సత్యనారాయణ గారికి ఉంగరాలే ఉంగరాలు పెరుగుతున్నాయి, ఉంగరాలు పెరుగుతున్నాయి. కలర్ కూడా స్టార్టింగ్ నలుపు ఉండే, ఈ కలర్ కూడా మారింది రామ్ సత్యనారాయణ గారిది. అంటే దాని అర్థం ఏంటంటే డబ్బులు బాగానే సంపాదిస్తున్నాడు, సినిమాలో సక్సెస్ అయింది అన్నట్టు దాని అర్థం. చాలా సంతోషం రామ్ సత్యనారాయణ గారికి. మరి వారి ప్రేమ కూడా వారి ఊరు పేరు మీద భీమవరం టాకీస్, అంటే ఊరు మీద అభిమానం, ఊరు మీద ప్రేమతోటి భీమవరం టాకీస్ బ్యానర్ మీద సినిమాలు తీయడం చాలా సంతోషం. రామ్ సత్యనారాయణ గారు ఇంకా మునుముందు ఇంకా మంచి సినిమాలు, చాలా సినిమాలు తీయాలని కోరుతూ ఆ అమ్మవారి అనుగ్రహం మరి ఇంకా రామ్ సత్యనారాయణ గారికి వారి టీం సభ్యులందరికీ ఉండాలని కోరుతూ, మరి ఈరోజు పదిహేను ఆగస్టు పదిహేను సినిమాలు తీయడం అనేది చాలా ధైర్యం. మామూలు గౌరవనీయులు మురళీమోహన్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, రండి సార్. ఓకే, అంటే పదిహేను ఆగస్టు రోజు మరి పదిహేను సినిమాలు తీయడం అంటే చాలా మామూలు విషయం కాదు. ఇది ఒక ధైర్యం కావాలి. ఒక సినిమా తీయాలంటే ధైర్యం, పదిహేను సినిమా మామూలు ధైర్యం కాదు. చాలామంది వక్తలు ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మళ్ళొకసారి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రామ్ సత్యనారాయణ గారికి అమ్మవారి అనుగ్రహం ఉండాలని, ఇంకా మంచి సినిమాలు తీయాలని కోరుతూ మళ్ళొకసారి మనందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
అయితే నా వెనక నాలుగు పిల్లర్స్ ఉన్నారు నాకు. ఒకటి మా మురళీమోహన్ గారు, అలాగే మా వివి వినాయక్ గారు, విజేంద్ర ప్రసాద్ గారు, అలాగే సి కళ్యాణ్ గారు. వీళ్ళందరూ ఎందుకంటే ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి నన్ను వెంట ఒక భుజం తట్టి నన్ను ప్రోత్సహించే నా మంచి శ్రేయోభిలాషులు, వారందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు అలాగే నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తి మా దర్శకుడు కోడి రామకృష్ణ గారు. ఆ కోడి రామకృష్ణ గారికి అత్యంత ఇష్టమైన కో డైరెక్టర్గా పనిచేసి ఆ తర్వాత డైరెక్టర్ అయ్యి గుడుంబా శంకర్ లాంటి సినిమా తీసి ఆ తర్వాత ఈవేళ దర్శకుల సంఘానికే అధ్యక్షుడైన నా మిత్రుడు వీరశంకర్ గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సినిమా పరిశ్రమ అనేది గ్యారంటీ లేని ఒక వ్యాపారం. దానికి చాలా కళాతృష్ణ, ఒక ప్యాషన్ ఉన్న వాళ్ళే సినిమా ఫీల్డ్కి వస్తారు. అత్యంత రిస్క్ చేసేది నిర్మాతలే. ఆ నిర్మాతలు వాళ్ళు నష్టపోతూ ఎంతోమంది కార్మికులకి ఉపాధి కల్పిస్తూ ఉంటారు. ఒక సినిమా చేయటమే కష్టంగా ఉండి థియేటర్కి జనాలు రావట్లేదని, ఓటీటీ బిజినెస్ పోయిందని, లేకపోతే శాటిలైట్లు కొనట్లేదని ఇన్ని ప్రతికూల అంశాలు ఉన్న ఈ సమయంలో ఒకేసారి పదిహేను సినిమాలు, అది కూడా చాలామంది కొత్త దర్శకులకు అవకాశం ఇస్తూ, అలాగే అప్కమింగ్ డైరెక్టర్స్కి మళ్ళీ అవకాశం ఇస్తూ ఒకే రోజు స్టార్ట్ చేయడం అనేది నిజంగా ప్రపంచ సినిమా చరిత్రలోనే ఇది ఒక రికార్డు. డెఫినెట్గా ఈ రికార్డు ఎవరు బ్రేక్ చేయలేరేమో ఫ్యూచర్లో అనుకుంటున్నాను నేను. సో రామ్ సత్యనారాయణ గారు చాలా ప్యాషనెట్గా ఈ పదిహేను సినిమాలు ఒకే రోజు స్టార్ట్ అవటం అనేది నిజంగా అభినందనీయం. సో కార్మికుల పక్షాన, అలాగే కళాకారుల పక్షాన, అలాగే ఎంతోమంది నిర్మాతలకి ఇది ఒక మోటివేషన్ అవ్వాలి, ఒక ఇన్స్పిరేషన్ కావాలని కోరుకుంటూ వారిని ఒక ఆదర్శంగా తీసుకుని ఎంతోమంది పొటెన్షియాలిటీ ఉన్న నిర్మాతలు, ఇది ఒక కళ, ఇది సినిమాని ఒక పట్టు వ్యాపారంగా ఎవరు చూడరండి, దీన్ని ఒక కళాసేవలా కూడా భావించి ఎంతోమంది, ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ పిక్చర్స్ లూజ్ అవుతూనే ఉంటారు, లూజర్సే ఉంటారు, ఒక twenty percent, five percent, ten percent success వస్తారు. ఇలాంటి ప్రతికూల అంశాలు ఉన్నప్పటికి కూడా ఈరోజు ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ, ఇంతమందికి అవకాశాలు ఇస్తూ ఈ పదిహేను సినిమాలు ఒకే రోజు స్టార్ట్ చేయడం అనేది నిజంగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. అలాగే కొత్తగా దర్శకత్వం చేస్తున్న దర్శకులందరికీ, అలాగే మిగతా సినిమాటోగ్రాఫర్స్కి, మిగతా టెక్నీషియన్ అందరికీ కూడా, కళాకారులందరికీ అభినందన తెలియజేస్తూ thank you, thank you so much.
Developers Srinivasarao గారికి మా బేగాల గణేష్ గారి చేతుల మీదుగా ఒక శాల్వా అండ్ మా సుమన్ గారి చేతుల మీదుగా ఒక మెమంటో. అలాగే మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న ఎన్ఎస్ఆర్ డెవలపర్స్ వారికి మా సుమన్ గారి చేతుల మీదుగా మెమంటో అండ్ మా బేగాల గణేష్ అన్న గారి చేతుల మీదుగా షాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా రమా సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఒక ప్రపంచ రికార్డు నెలకొల్పాలనేటువంటి ఉద్దేశంతో పంద్రా ఆగస్టు రోజు పదిహేను సినిమాలు తీయాలి, ఒకే రోజు క్లాప్ కొట్టాలనేటటువంటి ఉద్దేశంతో భీమవరం టాకీస్ అనే బ్యానర్పై మా అందరిని ఇక్కడికి ఆహ్వానించి ఎవరు చేయనటువంటి సాహసం వారు చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, చాలామంది కొత్త డైరెక్టర్ని వారు పరిచయం చేస్తున్నారు, కొత్త యాక్టర్లను కూడా వారు పరిచయం చేస్తున్నారని చెప్పి తెలిసింది. వారందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలి. ఎందుకంటే ఇంతకుముందే వారు వంద సినిమాలు తీశారు. ఒకరోజు బ్రహ్మానందం గారు మాట్లాడుతూ ఒక వేదికపై నేను చూసిన వారి గురించి పొగడతలు కానీ, వారు తీసినటువంటి సినిమా కానీ, దాని నేపథ్యం కానీ, ఈ పదిహేను సినిమాలు కూడా సూపర్ హిట్ కావాలని ఆ దేవుడు వారికి అంత శక్తిని ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
జై బోలో భారత్ మాతాకి. అందరూ మళ్ళొక్కసారి దేశం మీద ప్రేమ ఉన్నోళ్ళు మాత్రమే జై బోలో భారత్ మాతాకి. ఈరోజు ఒక సుదినం, స్వతంత్ర దినోత్సవం నాడు పంద్రా ఆగస్టు రోజు పంద్రా సినిమాలతోటి ఎంతోమంది పంద్రా హీరోలకు, పంద్రా హీరోయిన్లకు, పంద్రా దర్శకులకు, పంద్రా నిర్మాతలకు అవకాశం ఇచ్చి, నిర్మాత ఒక్కడే దయచేసి ఎందరికో అవకాశం ఇచ్చి, నేను కూడా కొంతమందిని రికమెండేషన్ చేసినా కూడా ప్రతిభావంతులను గుర్తించి వారికి అవకాశం ఇచ్చిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి రామ్ సత్యనారాయణ గారు. దానికి మహారథులు మురళీమోహన్ గారు, సుమన్ గారు, మరియు మా ఎక్స్ఎమ్మెల్యే బిగ్గల గణేష్ గారు, కొల్లేటి దామోదర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఇంత పెద్ద జనసమూహంలో ఆశీర్వదిస్తున్నారంటే రామ్ సత్యనారాయణ గారు రాబో కాలంలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుని సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. కాబట్టి మీ అందరి ఆశీస్సులతోటి రామ్ సత్యనారాయణ గారికి భగవంతుడు సినీ రంగంలో పెద్దల ఆశీర్వాదంతో ఎన్నో ఉన్నతమైన విజయాలు కలిగి విజయవంత సినిమాలు తీసి ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించి మరియు ఉన్నతమైన దర్శకులకు మరియు హీరో హీరోయిన్లకు కూడా అవకాశం కల్పించి వారిని తీర్చిదిద్దాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ శుభం కలగాలని చెప్పి కోరుకుంటున్నాం మీకు.
అందరికీ నమస్కారం. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏం ఆశీర్వదిస్తాం, సారథి స్టూడియోలో ఇంత హడావిడి చూసి చాలా సంవత్సరాలైంది. నా చిన్నప్పుడు చూసాం. మామూలుగా రామ సత్యనారాయణ సినిమా తీస్తున్నట్టు ఎవడు పట్టించుకొని కూడా పట్టించుకోడు. ఇవాళ కారు పెడతానికి చోటు లేదు, నడుస్తానికి చోటు లేదు, కదులుతానికి చోటు లేదు. మరి పెద్ద పెద్ద సినిమాలకు కూడా ఇంతమంది ఇంత హడావిడి కనపడలా. కనపడిందంటే ఇంత ప్రజల ఆశీర్వాదం ఉంది, ఇండస్ట్రీ ఆశీర్వాదం ఉంది అనిపిస్తుంది. So all the best Satyanarayana గారు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో, ప్రస్తుతం ఇండస్ట్రీలో జరుగుతున్న పరిస్థితుల్లో ఇది అందరికీ ఒక పాఠం. సినిమా తీయటం ఎలా అని కొంతమంది, ఇలా అయితే ఎలా తీస్తామని కొంతమంది, ఇలా అయితే అలా తీస్తామని కొంతమంది, రెండు వర్గాల వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈయన ఏ వర్గం కాదు, పదిహేను సినిమాలు ఒకే రోజు తీస్తానని మొదలు ఒకే ఒకేసారి తీస్తానని మొదలెట్టిన నిర్మాత. అంటే ఇలా కూడా తీయొచ్చు అని అందరికీ చెప్తున్నాడు, ఆ వర్గానికి ఈ వర్గానికి. అందరూ తెలుసుకుని, ఈ మెలకువలు తెలుసుకుని అందరూ ఉంటే అందరూ సుఖంగా ఉంటుంది, ఇండస్ట్రీ సస్యశ్యామలంగా ఉంటుంది. ఆల్ the best Satyanarayana గారు. Thank you very much.
Thank
నమస్కారం. ఈ రోజున తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు ముహూర్తం చేయబోతున్న పదహైదు సినిమాలు కూడా సక్సెస్ కావాలని కోరుకుంటూ వారికి మీ అందరికీ కూడా ఇండి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ నమస్తే.
thank you sir, thank you.
ఈ రోజున మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు. దేశమంతా కూడా మనం పండగ జరుపుకోవటమే కాకుండా విదేశాల్లో ఉన్న మన భారతీయులందరూ కూడా వాళ్ళు కూడా అక్కడ పండుగ జరుపుతున్నారు. అయితే మన సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వాటి రోజున ఒక పెద్ద పండుగ జరుగుతుంది అని అనిపిస్తుంది నాకైతే. సారథి స్టూడియోకి లోపలికి అట్లా కారు అడుగు పెట్టగానే అసలు ఈ సందడి, ఈ హడావుడి, ఈ కార్లు, ఈ స్కూటర్లు, మరి ఇక్కడికి వచ్చిన అతిథులను వీళ్ళందరినీ చూస్తుంటే ఏమిటిది, ఏదో చాలా గొప్ప పండగ జరగబోతోంది, ఇండస్ట్రీ అంతా స్ట్రైకులతోటి ఆగిపోయింది, ఈ సమయంలో ఇంత పండగ ఏమిటి అని చాలా ఆశ్చర్యం కలిగింది. చాలా చాలా సంతోషం అండి. వాళ్ళ రోజున హడావిడిగా ఇన్ని సినిమాలు జరిగి స్టార్ట్ అవుతున్నాయి అంటే ఇండస్ట్రీలో ఒక అందరికీ కూడా మనకు పని దొరుకుతుంది అనేటువంటి ఉత్సాహం అటు కార్మికుల్లోనూ అలాగే నటీనటుల్లోనూ అందరిలో కూడా ఈ పండగ వాతావరణం కనిపించింది. మరి ఇంతవరకు సినిమా ఇండస్ట్రీలో, భారతీయ సినిమా ఇండస్ట్రీయే కాదు, ప్రపంచ సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు పదిహేను సినిమాలు ఒకే రోజున ప్రారంభం అవటం అనే దాన్ని మనం చూడలేదు. ఇది ఒక అద్భుతమైనటువంటి వెంచర్. ఇది ఈ విధమైనటువంటి ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి రామసత్యనారాయణ గారు చేస్తున్న ప్రయత్నం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయనతో మాట్లాడినప్పుడు ఎలా సాధ్యం అండి ఇది అని చెప్పి అడిగితే ఆయన ఒకటే మాట అన్నారు, సార్ ఇవాళ పదిహేను సినిమాలు, పదిహేను డైరెక్టర్లు, పదిహేను యూనిట్స్ వీళ్ళతో విందుగా స్టార్ట్ చేస్తున్నారండి. కరెక్ట్గా సంవత్సరం తిరిగే లోపల అన్నీ కూడా పూర్తి చేసి రిలీజ్ కూడా చేస్తారండి అని ఆయన అన్నారంటే ఎంత ఆత్మవిశ్వాసంతో అన్నారో నాకు అర్థమవుతుంది. వారి ఆత్మవిశ్వాసం నిజం కావాలని, ఇండస్ట్రీ కళకళలాడేలాగా చేయాలని, ఈ పండగ ఇలాగే జరుగుతూ ఉండాలని, ఈ record Guinness Book of World రికార్డులోకి స్థానం జరిగేటట్టుగా చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కూడా ప్రారంభిస్తూ వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. గుడ్ లక్ అండి రామసత్యనారాయణ గారు. God bless.
అందరికీ నమస్కారం. నిజంగా రామ్ సత్యనారాయణ గారు నిజంగా గ్రేట్ అచీవ్మెంట్ అండి. ఇంతమంది వచ్చారంటే మీరు ఇండస్ట్రీలో ఎంత స్థానం సంపాదించుకున్నారో అర్థమవుతుంది. ఇంకా మీరు ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best sir, thank you.
నమస్కారం. ముందుగా డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. సో ఈరోజు చూస్తుంటే పెద్ద పండగలాగా ఉందండి. చాలా సంవత్సరాల తర్వాత ఒక ఓపెనింగ్కి ఇంతమంది పెద్దలు, ఆర్టిస్టులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అందరూ రావడం, అదే మాదిరిగా print media, electronic media and అందరికీ నమస్కారం అండి. సో నాకు ఫస్ట్గా అంటే ముందుగా ఈ టాపిక్ మాట్లాడడానికి ముందు నన్ను తెలుగు సినిమాకి పరిచయం చేసిన మా అన్నయ్య తమ్మారెడ్డి భరద్వాజ గారికి, డైరెక్టర్ రేలంగి నరసింహరావు గారికి, అదే మాదిరిగా ఫస్ట్ సినిమా రిలీజ్ అయింది తరంగిణి, కోడి రామకృష్ణ డైరెక్టర్ గారు, ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ్ గారు ప్రొడ్యూసరు. సో వాళ్ళు నన్ను సెలెక్ట్ చేయడంతో నేను ఇన్ని సంవత్సరాలు ఇన్ని సినిమాలు చేయగలిగాను. అదే మాదిరిగా మా నిర్మాత దర్శకులు వాళ్ళందరికీ నమస్కారం. రామ్ సత్యనారాయణ గారు నాకు టూ థౌజండ్ ఫోర్లో పరిచయం అయ్యి నేను యాక్ట్ యాక్టింగ్ కోసం వచ్చానండి. కొన్ని వేషాలు మీరు రికమెండ్ చేయండి అంటే కొన్ని చేశాను. అలాగా ఆయన ఇండస్ట్రీలో ఉంటూ తర్వాత సడన్గా నేను ప్రొడ్యూస్ చేయాలన్నా అని చెప్పారండి. సార్ ఆలోచించండి సార్, మీరు ప్రొడక్షన్ అంటే అంత ఈజీ కాదు అంటే, లేదు సార్ నేను అన్నీ చూశాను, నేను చేస్తాను సార్ అన్నారు. మీ ఇష్టం అని చెప్పాను. మీరు నాకు డేట్ ఇవ్వాలని చెప్పాను, డేట్లు ఇచ్చాను. ఆయనకి ముప్పై సినిమాలు నేను యాక్ట్ చేశాను. తర్వాత అంటే ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. తర్వాత చూస్తే వంద సినిమాలు ఆయన కంప్లీట్ చేశారు. ఇంత అప్స్ అండ్ డౌన్స్లో హిట్ ఫ్లాప్లో వంద సినిమాలు చేశారు. అంటే దీనికి ఒక ఫార్ములా ఉందండి. ఈ సినిమా ఇండస్ట్రీ కాదు, జీవితానికే ఒక ఫార్ములా అంటే డి ఫార్ములా అంటారు. డి ఫార్ములా అంటే daring, dashing, devotion, dedication, discipline. ఇది ఆయన ఫాలో చేసుకున్నారు. చాలా కష్టపడేవారండి. షూటింగ్ జరిగేటప్పుడు ఫస్ట్ వచ్చే మనిషి ఈయనే, ప్రొడక్షన్ వాళ్ళతో లాస్ట్ వెళ్ళే మనిషి ఈయనే. పేమెంట్ విషయంలో చాలా కరెక్ట్గా మాట్లాడి నేను ఇంతే ఇవ్వగలుగుతున్నానని చెప్పి, నేను ఇదే చేయగలుగుతున్నానని చెప్పి అట్లా ఆయన చేశారు. కానీ ఇందాక మా అన్నయ్య భరద్వాజ్ గారు చెప్పినట్టు ఈ పదిహేను సినిమాలు ఆగస్టు పదిహేను తారీఖు పదిహేను సినిమాలు నెక్స్ట్ ఆగస్ట్ పదిహేను లోపల ఈ పదిహేను సినిమాలు రిలీజు, పదిహేను డైరెక్టర్లు, పదిహేను హీరోలు, పదిహేను హీరోయిన్లు, అంటే it's not a joke. So మనందరిది ఆశీర్వాదాలు, ఇంతమంది మీరు వచ్చున్నారు. సో అందరిది ఆశీర్వాదాలు ఆయనపై ఉండాలి, అన్ని సినిమాలు హిట్ అవ్వాలి, ఈ ట్రెండ్ ఒకటి స్టార్ట్ అవ్వాలి. మన తెలుగు సినిమాలో ఈ ట్రెండ్ స్టార్ట్ అయింది, అన్ని లాంగ్వేజ్లో ఇది సక్సెస్ అవ్వాలి, ఇండస్ట్రీ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. So once again all the best, good luck, thank you అండి.